టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రారంభానికి ముందే క్రికెట్ ప్రపంచంలో ప్రకంపనలు మొదలయ్యాయి. చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య ఫిబ్రవరి పదిహేనున కొలంబోలో జరగాల్సిన హై వోల్టేజ్ మ్యాచ్పై పాకిస్తాన్ ప్రధాని sehabab sharif పిడుగులాంటి వార్త చెప్పాడు. ఈ మెగా టోర్నీలో టీమిండియాపై తమ జట్టు మ్యాచ్ ఆడే ప్రసక్తే లేదని ఆయన కేబినెట్ సమావేశంలో స్పష్టం చేశారు. భారత్తో మ్యాచ్ను బహిష్కరించడానికి గల కారణాన్ని ప్రధాని sehabab sharif వివరిస్తూ ఇది bangladesh కు సంఘీభావం తీసుకున్న నిర్ణయమని పేర్కొన్నారు. భద్రతా కారణాల దృష్ట్యా భారత్లో ఆడేందుకు నిరాకరించిన bangladesh ను icc టోర్నీ నుంచి తొలగించడాన్ని పాక్ తప్పుబట్టింది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్తో మ్యాచ్ ఆడకూడదని తాము చాలా స్పష్టమైన నిర్ణయం తీసుకున్నామన్నారు. క్రీడల్లో రాజకీయాలు ఉండకూడదని, bangladesh పట్ల జరిగిన అన్యాయానికి నిరసనగా తాము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పుకొచ్చారు. ఇది చాలా సరైన నిర్ణయమని భావిస్తున్నట్లుగా వ్యాఖ్యానించారు. మరోవైపు పాకిస్తాన్ జట్టు ఇప్పటికే శ్రీలంక చేరుకున్నప్పటికీ భారత్తో మ్యాచ్ను మాత్రమే బహిష్కరిస్తామని చెప్పడంతో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ మండిపడింది. ఒక ప్రపంచ స్థాయి టోర్నీలో అన్ని జట్లు సమాన నిబంధనలతో ఆడాలని, ఇలా నచ్చిన మ్యాచ్లు ఆడతామంటే కుదరదని icc తేల్చి చెప్పింది. ఒకవేళ మ్యాచ్ను బహిష్కరిస్తే ఆ పాయింట్లను ప్రత్యర్థి జట్టుకు కేటాయించడమే కాకుండా పీసీబీపై ముప్పై ఐదు మిలియన్ డాలర్ల జరిమానా, అంతర్జాతీయ క్రికెట్ నుంచి నిషేధం విధించే అవకాశాలు ఉన్నాయని హెచ్చరించింది. icc నిబంధనల ప్రకారం క్వాలిఫై అయిన ప్రతి దేశం షెడ్యూల్ ప్రకారం ఆడాల్సి ఉంటుంది. పాకిస్తాన్ తన పంతం నెగ్గించుకుంటుందా లేక icc ఆంక్షలకు భయపడి వెనక్కి తగ్గుతుందా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ మ్యాచ్ రద్దయితే కోట్లాది మంది అభిమానులు నిరాశ చెందడమే కాకుండా బ్రాడ్కాస్టర్లు భారీగా నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇదే అంశంపై పీసీబీతో icc అధికారులు చర్చలు కూడా జరుపుతున్నారు. అటు బ్రాడ్కాస్టర్లు కోర్టును ఆశ్రయించే అవకాశాలు కూడా ఉన్నాయి.